Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో సూపర్ స్పైసీగా వెజ్ కట్లెట్ అయితే చేసుకుందాము. దీనికోసం మనము ఎంత సన్నగా తరిగేకవుతుందో అంత సన్నగా అన్ని వెజిటేబుల్ కట్ చేసుకున్నామంటే మనకి కట్లెట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నేను దీనికోసం ఇక్కడ రెండు కప్పులు ఆలు అయితే ఉడికిచ్చి పొడి చేసేసుకో ఉండాను. ఒక కప్పు బఠానీ, హాఫ్ కప్ అంతా స్వీట్ కార్ను సన్నగా తరుక్కో ఉండి ఒక కప్పు క్యారెట్ అయితే వేసుకుంటా ఉండ. హాఫ్ కప్పు క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకో ఉండేది. ఒక ఫుల్ కప్ అంతా బీన్స్ అయితే సన్నగా కట్ చేసుకో ఉండేది వేసుకుంటా ఉండాను. నాలుగు స్పూన్లంతా అటుకులు నానపెట్టుకో ఉండేది. రెండు ఇంకా మూడు పచ్చిమిరపకాయలు, కాస్త అల్లం వెల్లుల్లి దంచేసుకుంటా ఉండాను ఒక అర్ధం స్పూన్ అంతా. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు, ఒకటి కాల్ స్పూన్ అయితే నేను సాల్ట్ అయితే వేసుకుంటా ఉండాను. ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుంటా ఉండా. ఒక హాఫ్ స్పూన్ అంత పెప్పరు, రెండు స్పూన్లు కారం పొడి అయితే వేసుకుంటా ఉండాను. ఒక హాఫ్ స్పూన్ అంత గరం మసాలా, ఒక స్పూన్ అంతా నేను ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటా ఉండాను. రెండు స్పూన్లు బియ్యం పిండి అయితే వేసుకుంటా ఉన్నాను. ఈ ప్లేస్లో మనం బ్రెడ్ గ్రామ్ కూడా యూస్ చేసుకోవచ్చును, రెండు స్పూన్లు వేసుకోవచ్చును. ఇలా బాగా మిక్స్ చేసుకున్నామంటే దీంతోనే వాటర్ వదులుతుంది. మనం వేసుకో ఉండే వాటికంతా కరెక్ట్గా ఆ వాటర్ అంతా సెట్ అయిపోతుంది అనమాట. రెండు కప్స్ అయితే ఆలు వేసుకోవాలా, మిగతావంతా ఒక్కొక్క కప్ వేసుకుంటే సరిగా ఉంటుంది. నేను బఠానీ అయితే ఫ్రీజర్ బఠానీ వేసుకున్నాను. నార్మల్ బఠానీ అయితే కాస్త బాయిల్ చేసేసుకుంటే బాగుంటుంది. మనకి ఆ షేప్లో కావాలను ఆ షేప్లో ఇలా చేసి అయితే పక్క పెట్టుకుందాం. నేనైతే ఇలా పొడవుగా రౌండ్గా చేసుకుంటా ఉన్నాను. హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ అయితే తీసుకో ఉన్నాను. ఒక కాల్ కప్పు వాటర్ అంతా పోసుకొని ఇలా మిక్స్ చేసి పక్క అయితే పెట్టుకుందాము. మైదా కూడా తీసి పక్క పెట్టుకుందాము ఒక హాఫ్ కప్పు. ఈ మైదాలో కాస్త ఇలా ఫస్ట్ దీంతో డీప్ చేసేసి తర్వాత కార్న్ఫ్లవర్ మిక్స్ చేసుకునే దాంతో డీప్ చేసేసి ఇప్పుడు బ్రెడ్ గ్రామ్లో వేసి బాగా ఇలా పట్టించి అన్ని ప్లేట్లు అయితే పెట్టుకుంటాము. ఒక ట్రిప్కి అయ్యినంత ప్లేట్లో పెట్టుకున్నామంటే మనకి ఇలా ఆయిల్ కాగిన తక్షణము ఇలా వేసెత్తుకున్నామంటే బాగుంటుంది. ఒక్కొక్కటి ఒకటి చేసుకుంటా ఉంటే కష్టం కదా. కాస్త ఆయిల్ కాగిన తర్వాత మనం చూసుకొని ఇలా వేసుకొని రెండు నిమిషాలు అలా వదిలేసినామంటే సూపర్గా రెడీ అయిపోతుంది. లేదంటే విరిగిపోతుంది. వేసిన తక్షణం అలా మిక్స్ చేసుకున్నామంటే ఆ పక్క ఈ పక్క కాస్త మెత్తగా ఫ్రై చేసి ఇలా తీసుకున్నామంటే సూపర్గా మనకి వెజ్ కట్లెట్స్ అయితే రెడీ అయిపోతుంది. మీరు చేసినారంటే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లు అయితే చెప్పండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. సూపర్గా ఉంది కట్లెట్స్ తింటూ రారా అంటే వీడియో తీయొద్దు నేను వచ్చేలేదు అనేసి అని చెప్తా ఉంటాడు. బాగుండదండి, ట్రై చేయండి. Thank you.